నేను మంచిగా అయితేనే కదా. వాళ్ళు బుక్ చేసుకున్న ఆర్డర్ క్యాన్సిల్ చేసుకున్నారంటే
రికార్డింగ్ అవుతుంది. ఎవరు కానీ అన్నీ చేస్తున్నాడు డాడీ.
పని
చెప్పాలి నాన్నగారు. ఎండుమిర్చి ఇట్లా చుంచుకొని వేయాలి. మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి సాంబార్,
చెయ్యి వస్తుంది. తెలంగాణ స్టైల్ సాంబార్.
తెలంగాణ స్టైల్ సాంబార్ అంటాం. ఆనియన్స్ వేసుకోవాలి.
చెప్పాలి.
ఓకే, ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు కలిపేద్దాం. ఒక 5 మినిట్స్ అది మగ్గాలి. కరివేపాకు,
రెండు పెట్ట.
పసుపు సరిపడా.
ఈ సాంబారు 30 మెంబర్స్
30 మెంబర్స్కి ఇది సాంబార్
క్వాంటిటీ.
క్వాంటిటీ.
స్టాండప్ చేస్తున్నాక
వెజిటేబుల్స్ ములక్కాడ, సొరకాయ, క్యారెట్ అన్నీ కట్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి.
తెలంగాణ పద్ధతి.
చెప్పండి డాడీ.
కొంచెం ఉప్పు మనకు సరిపడా.
ఇది తెలంగాణ స్టైల్ కాబట్టి పచ్చి కారం వేసుకున్నాం.
తెలంగాణ స్టైల్ కాబట్టి పచ్చికారం వేసుకోవాలంట కొంచెం.
ఎందుకంటే మన దగ్గర ఉప్పు కారం తింటాం కదా.
మన కాడ ఉప్పు కారం ఎక్కువ తింటాం తెలంగాణ వాళ్ళం, అందుకని. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటా వేసుకోవాలి సరిపడా. మళ్ళీ కలుపుకొని కింద మాడకుండా చూసుకోవాలి. కొద్దిసేపు అలా మగ్గనివ్వాలి. మూత పెట్టుకోవాలి ఒక 5 to 10 minutes. మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి.
వాటర్ వచ్చేసింది.
కొంచెం లైట్గా వాటర్ వచ్చినాయి చూడండి మనం. ఇట్లా లైట్గా వాటర్ వస్తుంది, మూత పెట్టినాం కాబట్టి మగ్గుతాయి. మూత పెట్టేది మనం అందుకనే మగ్గడానికి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. అప్పుడు మూత తీసుకొని మళ్ళీ వాటర్ వచ్చినాయి చూడండి.
చూసినావా వాటర్ ఎట్లా వచ్చేసింది? మగ్గుతుంది.
చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇట్లా వాటర్ వేసుకోవాలి కొన్ని.
కొంచెం చికెన్.
చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇట్లా వడగట్టుకొని చింతపండు వేసుకోవాలి.
సాంబార్ పొడి, సాంబార్ పొడి,
సాంబార్ పౌడర్,
కొంచెం జీలకర్ర,
జీలకర్ర పౌడర్ కొంచెం
ఒక టీ స్పూన్.
కొంచెం ఎక్కువ వేసుకోవద్దు అట్లా అని. ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, నాకు తెలిసి డైజెషన్ అవుతుంది మంచిగా, హెల్త్కి కూడా మంచిది.
హెల్త్కి మంచిది. ధనియా పౌడర్.
ధనియా పౌడర్ మా మమ్మీ లాంటి వాళ్ళు అంటారు ఎక్కువ ధనియా పౌడర్ ఎందుకు వాడుతావు పిచ్చోళ్ళ అని అంటారు.
బగారా ఎక్కువ సంపుతారు అర్థం కాదు.
నన్ను ఎట్లా అన్నది
కంటెంట్. అప్పుడప్పుడు మనం ఇట్లా ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా కలపవచ్చు అనమాట, పక్క నుండి కూర్చొని.
అంటే నన్ను పాగలని పక్కకున్న వాళ్ళు పాగలు చేయడానిక వాళ్ళు పాగలు.
ఇది అట్లా లైట్గా అప్పుడప్పుడు మనం ఇట్లా పక్క నుండి మాడిపోతున్నప్పుడు కవర్ చేయవచ్చు ఇట్లా కలుపుకొని. మళ్ళీ వీలైతే మళ్ళీ మూత పెట్టుకోవచ్చు. కొంచెం స్టవ్ పెద్దగా పెట్టుకోవాలి కొద్దిసేపు. ఆఫ్ చేయాలంటే మళ్ళీ అది
గేట్కి అలా గేట్కి ఏదైనా అడ్డమేయాల్సిందే.
ఉడకబెట్టిన పప్పు వేసుకోవాలి ఇప్పుడు మెల్లగా. అంత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. దీన్ని మరగబెట్టాలి కొంచెంసేపు.
కొంచెం చేద్దాం మనకు కూడా పొద్దుమాపు మరి పొద్దుమాపటికి ఒక్కసారి చేస్తారా అని పొద్దు కూర పొద్దుకు కూర
కొద్దిగా చిక్కగా అయింది.
కొంచెం చిక్కగా అయింది కాబట్టి కొన్ని లైట్గా వాటర్ వేసుకున్నాము.
అది నేను అనేది.
ఇప్పుడు దీన్ని పొద్దుమాపు చేసుకోవచ్చు. మా మమ్మీ ఇంట్లో కూడా కొంచెం దిగు అంటే మా డాడీ పొద్దుమాపు అవుతుంది అని అన్నాడు.
లాస్ట్
కొత్తిమీర వేసి కలుపుకోవాలి లైట్గా.
మళ్ళీ తీసి మళ్ళీ యాసిడ్ అంతకి ఏదో నేను ఇప్పుడే స్టార్ట్ రాత్రి
సాంబార్ అయితే మా నాన్న నాకు ఆకలి ఘోరంగా తెలుస్తుంది.
తిను, మీరు తినుకో.
అది కూడా పెట్టు వీడియో.
ఈ సాంబార్ చేస్తుంది అప్పటి నుండి ఎవరు అనుకుంటున్నారు కుకింగ్ మాస్టరు? మా తమ్ముడు. నిజం అనుకున్నారు మా డాడీ చేస్తుండు.
మెయిన్ షెఫ్ మా డాడీ.
అయితే సాంబార్ సాంబార్ అంటారు దీన్ని.
సాంబార్దా సాంబారు
సాంబార్దా ఇంగు వేయాలి.
దోశ, ఇడ్లీ,
ఇంగు వేస్తే సాంబారు
తెలంగాణ స్టైల్.
వడ, సాంబార్
చాలా మంచిగా కూడుస్తుంది.
కూడుస్తుంది కాదురా.
కూడుస్తుంది.
మరి తవ్వనా? తవ్వితే అయిపోద్ది ఇప్పుడు సాంబార్ కింద.
మొత్తం అదే రాయికి అక్కడ భాష నచ్చింది.
క్యాజువల్ కాదు, క్యాజువల్ వీడియో.
ఓలమ్మో ఓలత్తో
సాంబార్లా ములక్కాయ ముక్కలు ఇంపార్టెంట్ దా తెలుసుదా నీకు?
స్వామిలుడా
ఇదిదా ములక్కాయ.
ఎవరికన్నా తెలంగాణ సాంబార్ కావాలంటే చెప్పండి, మా ఇంటి నుండి పార్సల్ చేసి పంపిస్తాం.
తెలంగాణ సాంబార్.
పూజలు మొదలైనాయి కదా. మేడం తినదా మేడం గారు?
పెట్టాం కదా పెద్ద సాంబార్ వాసన వస్తుంది. సాంబార్ చికెన్.
పోతా సార్, నేను పోతా. నోట్లో పెట్టి తిందాం దా నీ అమ్మ అంటాం.
కొంచెం బాగా మరగనివ్వాలి. ఇది తెలంగాణ సాంబార్ కాబట్టి మనం ఇందులో ఇంగు వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మెయిన్ వచ్చేసి మన జీలకర్ర పౌడరు అండ్ ధనియాల పొడి,
సాంబార్ పౌడర్, ఉల్లిపాయలు, కొంచెం కారం, పచ్చికారం.
సాంబార్ పౌడర్ అంతే. ఉల్లిపాయలు, ఇంకా మిగిలిన ఐటమ్స్ కొంచెం. మెయిన్గా అంటే పచ్చికారం, మనం కారం వేసుకోలేం కాబట్టి ఇందులో పచ్చికారంతో మన సాంబార్ అవుతుంది.
ఆంధ్ర స్టైల్ అయితేనేమో ఓన్లీ సాంబార్ పౌడర్.
ఇది ఓన్లీ తెలంగాణ సాంబార్, మన సైడ్ సాంబార్.
అయినా సాంబార్ ఇంకో ఇలా పోయి మా మసాలా వస్తారా?
బాగా మరగనిస్తే మనకి అది నెక్స్ట్ డే వరకు కూడా ఉంటుంది. కొంతమంది చేస్తే అయితే నురుగు పోయింది అనుకో మనకి ఫ్లేవర్ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది, ప్లస్ ఖరాబ్ కాదు.
ఈ నురుగు పోవాలి, ఈ నురుగు పోవాలి, ఖరాబ్ కాదు.
కొంతమంది చేస్తే సాయంత్రానికే ఖరాబ్ అవుతుంది.
కానీ ఇది 2 రోజులు అయినా కానీ ఏం కాదు, మరుగు
అట్లని 2 రోజులు తినమని నేను అంటలేను, ఏదో మంచిగా ఉంటుంది అని.
తినము చెప్తున్నా. కొంతమంది చేస్తే పొద్దున చేస్తే సాయంత్రం వరకే ఖరాబ్ అయిపోతుంది. ఈ స్టైల్లో చేస్తే ఖరాబ్ కాదు.
చూడండి మరుగుతున్న కొద్దీ కొంచెం కొంచెం మన నురుగు అనేది పోతుంది. సాంబార్ బంద్ చేస్తావా డాడీ? ఇంకా బంద్ చేస్తావా? ఆపుతావా?
కొంచెం మరగని, ఇది పోవాలి, మరగాలి. అది మరిగితే నీకు మంచిగా వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది.
సాంబార్ అయిపోయిందా?
అయిపోయింది.
బంద్ చేస్తే అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇంతకు ముందు ఉన్నంత నురుగు అయితే లేదు, బెటర్. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.